హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు మనము ఎల్ఐసి వారు కస్టమర్ కోసం ప్రత్యేకంగా రూపొందించిన యాప్ ఇది. LIC digital అని ప్లేస్టోర్లోకి వెళ్ళి మనము ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ యాప్లో కస్టమరు లాగిన్ కూడా అవ్వచ్చు. అలాగే మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈరోజు ఎల్ఐసి ప్రీమియం కట్టడానికి మనము థర్డ్ పార్టీ యాప్ను ఉపయోగిస్తున్నాం. Like PhonePe, Google Pay, Paytm, CRED app, ఇలాగా రకరకాల ఛానల్స్ ద్వారా కూడా మనము ఎల్ఐసిని పే చేయొచ్చు అన్నమాట. ఇక్కడ చూడండి, మొట్టమొదటిగా renewal premium, advance premium, repay loan, repay loan interest, download receipt. Download receipt అంటే మీరు ఒక్కొక్కసారి రిసిప్ట్ రాకపోవచ్చు. ఈ డౌన్లోడ్ రిసిప్ట్లోకి వెళ్ళి మీ పాలసీ నెంబరు, మీరు ఎప్పుడు ప్రీ పాలసీ అదే ప్రీమియం చెల్లించారు అనేది ఇక్కడ డేట్ ఇచ్చి, ఇక్కడ మీరు రెన్యువల్ ప్రీమియం కట్టారా, లేకపోతే అడ్వాన్స్ ప్రీమియం పే చేశారా, లోన్ ఇంట లోన్ రీపేమెంట్ చేశారా, లోన్ ఇంట్రెస్ట్ పేమెంట్ చేశారా అనేది అడుగుతుంది. వాటిని సెలెక్ట్ చేసుకొని ఆ డేట్ సెలెక్ట్ చేసుకొని పాలసీ నెంబర్ కొడితే, ఒకవేళ పాతది మీ దగ్గర రిసిప్ట్ మిస్ అయినా ఆ డేట్ గుర్తున్నట్లయితే మీరు ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, వెనక్కి వెళ్దాం. ఇక్కడ రెన్యువల్ ప్రీమియంలోకి వెళ్దాం. ముందు ఇక్కడ ఏం చేయాలంటే మొట్టమొదటిగా మనము పాలసీ నెంబరు మెన్షన్ చేయాలి. నేను ఒక పాలసీ నెంబర్ మెన్షన్ చేస్తాను. డేట్ ఆఫ్ బర్త్ మాత్రం కంపల్సరీగా ఎల్ఐసిలో మీరు ఏదైతే ఇచ్చారో అది మాత్రం ఎంటర్ చేస్తేనే ఇక్కడ ఓపెన్ అవుతుంది. డేట్ ఆఫ్ బర్త్ని కూడా మీరు డాష్లు స్లాష్ ఏమి ఇవ్వక్కర్లేదు, అలాగా ఏదైతే ఉందో దాన్ని చేయొచ్చు. ఇచ్చేస్తే ఇలా వస్తుంది. తర్వాత ఈమెయిల్ అడ్రస్ అనేది మనము అక్కడ ఇచ్చిందైనా చేయొచ్చు, లేదా మన మన దగ్గర మన వేరే మెయిల్ అడ్రస్ ఇచ్చైనా సరే చేయొచ్చు. అలాగే ఇక్కడ కింద మొబైల్ నెంబర్ కూడా, ఇది కూడా ఎల్ఐసిలు ఇచ్చిందైనా పర్లేదు, లేదా మామూలుగా మన వేరే డిఫరెంట్ ఇచ్చినా కూడా నో ప్రాబ్లం. ఇప్పుడు సబ్మిట్ కొడుతున్నాను. చూడండి, సబ్మిట్ కొట్టిన తర్వాత ఇలా వస్తుంది మనకి. I agree అని టిక్ చేసి సబ్మిట్ కొడితే ఇదిగోండి ఇలా వస్తుంది. ఏం కంగారు పడక్కర్లేదు, మీరు ఓకే కొట్టండి. ఓకే కొట్టిన తర్వాత ఇక్కడ చూడండి, పైన పాలసీ నెంబర్ అడుగుతుంది మళ్ళా. అంటే ఇంకొక పాలసీ ఉంటే, అంటే ఒకే వ్యక్తికి రెండు మూడు పాలసీలు ఉన్నా ఇక్కడ ఆ పాలసీ నెంబర్ జస్ట్ రెండో పాలసీ యాడ్ చేస్తే, యాడ్ అని కొడితే రెండు అంటే రెండున్నా మూడున్నా ఒకేసారి ఒకే వ్యక్తికి సంబంధించినవి కూడా మనం పేమెంట్ చేయొచ్చు. చూడండి ఇక్కడ ఇదిగోండి పేరు కూడా వచ్చింది, పేరు, పాలసీ నెంబరు, ఇది ఎప్పటి నుంచి ఏ టైం వరకు కడుతున్నాం అనే దాని గురించి కూడా అడ్జస్ట్మెంట్ కూడా ప్రీమియం వచ్చింది.
ఎన్ని ఇన్స్టాల్మెంట్ కూడా ఇక్కడ చూపిస్తుంది. తర్వాత టోటల్ ప్రీమియం ఎంత, జిఎస్టీ ఎంత పడింది, టోటల్ ఎంత కట్టాలి. అలాగే అలాగే కిందకు వస్తే ప్రొసీడ్, ప్రొసీడ్ తర్వాత కూడా ఇలా వస్తుంది మనకి pay, check and pay. Okay, ఇక్కడ రెండు ఆప్షన్స్ వస్తాయి. త్రూ మనము మీడియేటర్ పే the pay Paytm ద్వారా వెళ్ళొచ్చు, లేదా బిల్ డెస్క్ ద్వారా కూడా వెళ్ళొచ్చు. ఓకే, నేను పేటిఎం ద్వారా వెళ్తున్నాను, చెక్ అండ్ పే. వెళ్ళిన తర్వాత ఇక్కడ కూడా చూడండి, పేటిఎం యాప్ ద్వారా చేయొచ్చు, లేదా యూపీఐ ద్వారా చేయొచ్చు, నెట్ బ్యాంకింగ్ చేయొచ్చు, debit card plus and credit card ఈ రెండింటి ద్వారా కూడా మనము పేమెంట్ చేసే అవకాశం ఇక్కడ ఇచ్చారు. అయితే నేను యూపీఐ ద్వారా వెళ్తున్నాను. యూపీఐ ఇక్కడ డైరెక్ట్గా యాప్లోకి మనకి ఓపెన్ అవుతుంది. డైరెక్ట్ మనము గూగుల్ పేమెంట్ అయ్యింది. జస్ట్ కొంచెం వెయిట్ చేస్తే మనకు రిసిప్ట్ జనరేట్కి మళ్ళా మన పే డైరెక్ట్ యాప్లోకి వెళ్తుంది. ఇలా వస్తుంది, పేమెంట్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. దయచేసి ఇక్కడ సెకండ్స్ మారుతున్నాయి చూడండి, పద్నాలుగు, పదమూడు అట్లాగా ఆ సెకండ్స్ కంప్లీట్ అయ్యేంత వరకు దయచేసి వెయిట్ చేయండి. జీరో వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అది మనకి డౌన్లోడ్ రిసిప్ట్ అని వస్తుంది. అప్పటి వరకు వెయిట్ చేయాలి. చూడండి, ఓకే, ఇప్పుడు డౌన్లోడ్ రిసిప్ట్ అని వచ్చింది. ఇది వచ్చేంత వరకు కూడా వెయిట్ చేయండి, తొందరపడి వెనక్కి వెళ్ళొద్దు. డౌన్లోడ్ రిసిప్ట్ డౌన్లోడ్ రిసిప్ట్ వెళ్ళగానే మనకు చూడండి ఇక్కట్లాగా డౌన్లోడ్ రిసిప్ట్ అనేది వస్తుంది.